సో బ్రహ్మాండంగా ఉంటుంది.
అసలు ఈవినింగ్ అసలు మామూలుగా సాలిడ్ ఫుడ్ని అవాయిడ్ చేయమంటారు కదా మీరు జనరల్గా, మరి మీరు థర్టీ పర్సెంట్ సాలిడ్ ఫుడ్ తీసుకోమని చెప్తున్నారు.
అవును, మనం నైట్ పడుకుంటాం కాబట్టి ఈ ఉడికిన ఆహారం మంచిగా డైజెస్ట్ అయిపోతుంది.
ఓకే.
సో డే అంతా కూడా మనకు యాక్టివ్గా ఉండడానికి గ్రీన్ జ్యూస్, మళ్ళీ వెజిటేబుల్ సలాడ్స్ అనండి, ఇవి ఇవి చక్కగా పనిచేస్తాయి. కొంచెం కూడా లేజినెస్ ఉండదు, యాక్టివ్గా ఉంటాము. సో ఈవినింగ్ కుక్డ్ ఫుడ్లోకి అనండి, లేదా నార్మల్గా వీళ్ళందరూ ఒకవేళ డైలీ తీసుకున్నా కూడా డేలో ఒక time black rice or red rice తీసుకోండి, మిగిలిన టైం బ్రౌన్ రైస్ తీసుకోండి. సో డే రెండు పూట్లు మూడు పూట్లు మీరు బ్లాక్ are red తింటే అది హెవీ అవుతుంది. అండ్ ఉడికించుకునే పద్ధతి ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు అది ఖచ్చితంగా గంజి వార్చుకోండి. బై ఛాన్స్ గంజి వార్చుకోలేము, అక్కడక్కడికే పెడతాము అంటే కనీసం రెండు నుండి మూడు గంటలు, కుదిరితే నాలుగు గంటలు రైస్ నానబెట్టాలి.
అప్పుడు కూడా ఇన్ని గ్లాసెస్ వాటర్ వేయాలా?
ఒకవేళ అప్పుడు ఏం చేయాలంటే ఒక గ్లాస్కి మూడు మూడు నుండి నాలుగు గ్లాసులు పోయాలి.
ఓకే.
పోసి మీరు వండుతున్నప్పుడు అది కొంచెం పాలిష్ పడితేనేమో ఒకలాగా ఉడుకుతుంది, మొత్తమే పాలిష్ లేకుండా బ్రౌన్ అయింది అనుకోండి ఇంకొకలాగా ఉడుకుతుంది. మీరు
అంటే కొంచెం పాలిష్ పట్టిన రైస్ అయితే బెటరా? అసలు ఈ పాలిష్ లేకుండా తీసుకునే రైస్?
అసలు వితౌట్ పాలిషే చాలా మంచిది, బ్రహ్మాండంగా అదే మంచిది, అదే తినాలి.
ఓకే.
సో వితౌట్ పాలిష్ ఏదైతే ఈ రెడ్ బ్లాక్ వీటన్ని రకాల్లో మీరు ఒకటి రెండు సార్లు వండేసరికి దాని యొక్క లోతు మీకు అర్థమైపోద్ది, ఇది ఎలా అయితే ఉడుకుతుంది అని. సో అలాగే మీరు అంతవరకే వండుకొని తినొచ్చు, బ్రహ్మాండంగా ఉంటుంది. అసలు ఇందులో వండే దాంట్లో ఏ కన్ఫ్యూజన్ లేదు, ఏ ప్రాబ్లం లేదు. కొంచెం ఎసరు అనేది ఎక్కువ పెట్టుకోవాలి ఏదైతే నీటి.
గంజి కావాలి అనుకుంటే ఎసరు ఎక్కువ పెట్టుకోవాలి, గంజి వద్దు మాకు రైస్ వరకే కావాలి అనుకుంటే కనుక సగానికి సగం తగ్గించుకుంటే సరిపోతుంది వాటర్ క్వాంటిటీ.
అవును అనుకు తగ్గించుకోవచ్చు. ఇప్పుడు వైట్ రైస్కి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు పెడతారు, ఇది వైట్ రైస్ కాదు, అందులోను వితౌట్ పాలిష్లో రెడ్ బ్లాక్ బ్రౌన్ వెరైటీస్ కాబట్టి కొంచెం వాటర్ అనేది డబల్ రెండింతలు ఎక్కువగా మనకు అవసరం అవుతుంది. సో అండ్ రైస్ ఎప్పుడు కూడా పుల్లలు పుల్లలుగా రాళ్ళు రాళ్ళుగా ఇలా విసిరితే మల్లె పుల్లగా చల్లేలాగా అస్సలు వండుకొని తినకూడదు. అలా వండుకుంటే కనుక జీర్ణాశయానికి మనం అనవసరంగా ఎక్కువ బరువేస్తున్నట్టు, త్వరలో జీర్ణాశయానికి సంబంధించిన కోలన్ Cancer, అరుగుదల లేక ఇవన్నీ వస్తాయి, Gastric problems వస్తాయి, కోలన్ Cancer ఇవన్నీ వస్తాయి.
Gastric problems.
ఎందుకంటే ఏది పడితే అది వేస్తే అది అరిగించలేక పాపం ఆ తిప్పలు పడి లాస్ట్కి ఏదో ఒకటి దానికి చాతగాని సందర్భం అవుతుంది. దాన్ని మనం Cancer అను, గ్యాస్ట్రిక్ అను, ఎసిడిక్ అను ఏదో ఒకటి ఇబ్బంది, అది మనకు బాడీ తెలియజేస్తుంది. బాడీ శరీరం అంతా తెలివైంది ఇంకొకటి లేదు, ఖచ్చితంగా అది ఉన్నది ఉన్నట్టే చూపిస్తుంది. ఇప్పుడు మీకు స్మెల్ వస్తుందా సువాసన అనండి, అది తెలి చెప్తుంది, రాకపోతే రాలేదనే చెప్ చెప్తుంది. బాడీ ఎప్పుడు మోసం చేయదు, మైండ్ మోసం చేస్తుంది. కాబట్టి మీ శరీరానికి సంబంధించిన ఆరోగ్యంలో మైండ్ని పక్కన పెట్టి ఏదైతే ప్రకృతి సహజంగా ఉందో వాటిని మనం పాటిస్తే ఆటోమేటిక్గా మన మైండ్, బాడీ, సోల్ అన్నీ కూడా హెల్దీ అండ్ హ్యాపీగా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
సో అందుకే మీరు మరీ పేస్ట్గా ఉడికించుకోవద్దు, పుల్లలుగా ఉడికించుకోవద్దు.
హ్మ్.
మంచిగా మనం తినడానికి ఎలాగైతే మెత్తగా కొంచెం ఉండాలో అలాగ ఉడికించుకోవాలి.
హ్మ్.
సో ఈ పుల్లలు పుల్లలుగా ఉడికే సందర్భాల్లో ఎప్పుడో ఒకసారి ఒకవేళ మీకు పుల్లలు పుల్లలుగా కావాలి రైస్, అప్పుడు ఖచ్చితంగా గంజి వార్చండి. పుల్లలు పుల్లలుగా పుల్లలు పుల్లలుగాను ఉంటుంది, మెత్తగాను ఉంటుంది, విడివిడిగాను ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ గంజి కూడా ఉపయోగమే.
సో గంజి కూడా ఉపయోగం. ఈ గంజి వార్చుకునే పద్ధతి మనకు ఒకప్పటి నుండి ఉండేది, ఇప్పుడు అందరం మర్చిపోయాము.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో గంజి వార్చుకొని తింటే ఈ షుగర్ లెవెల్స్ కూడా తగ్ మనకి ఎక్కువ అందరికీ పెరిగిపోయి షుగర్ ప్రాబ్లం రాదు.
హ్మ్.
కార్బోహైడ్రేట్స్ కదా రైస్ అంటేనే ఎక్కువగా పిండి పదార్థం, అందులోనూ గంజి కూడా వంపకుండా మొత్తం అందులోనే పెట్టుకొని తింటే ఈ కార్బోహైడ్రేట్స్ కంటెంట్ ఎక్కువ పెరిగిపోయి శరీరంలో అనవసరంగా ఎక్కువ ఉందనుకోండి, అదే షుగర్ అనో ఇలా కొలెస్ట్రాల్ అనో రకరకాలుగా మనకి తెలిసిపోతుంది అనమాట.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో ఈ గంజి ఖచ్చితంగా వార్చి విడిగా గంజిని తాగండి అద్భుతంగా, లేదంటే దాన్ని ఏదైనా ఒకటి పారబోసినా పర్లేదు, బట్ గంజి వార్చుకొని తినండి.
హ్మ్. హ్మ్.